వలసరవాకం ఆర్యవైశ్య అసోసియేషన్ సత్యనారాయణ స్వామి పూజ. చైత్రశుద్ధ పౌర్ణమి శుభ సందర్భంగా చెన్నై మహానగరంలోని వలసరవాకం ఆర్యవైశ్య అసోసియేషన్ ఆధ్వర్యంలో సత్యనారాయణ స్వామి పూజ మంగళవారం సాయంత్రం ఎంతో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి వలసరవాకంలోని పార్వతీ మహల్ వేదిక అయింది. ఈ project chairman T A Ramesh, service project sponsor D Ravimohan సమక్షంలో తెలుగు సాంప్రదాయం ఉట్టిపడేలా నలభై ఐదు మంది దంపతులు సాంప్రదాయబద్ధంగా పీటలపై కూర్చొని ముందుగా గణపతి పూజ, అనంతరం సత్యనారాయణ పూజను ఎంతో భక్తి శ్రద్ధలతో వేద పండితులు మంత్రోచ్చారణ చేయగా దంపతులు పుష్పాలను చల్లుతూ పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమం ఏర్పాట్లను president K Narayana, secretary R V L Ratnakumar, treasurer T Narasimharao, joint secretary Amaranarayana పర్యవేక్షించారు. ఈ సందర్భంగా భక్తులకు స్వామివారి ప్రసాదాలను అన్నదానం అందజేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని సత్యనారాయణ పూజ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది సత్యనారాయణ స్వామి పూజ, మంజాల పూజలు నిర్వహిస్తున్నామని, సభ్యులందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారని నిర్వాహకులు తెలిపారు. TNTnews కోసం వసుంధర.
వలసరవాకం ఆర్యవైశ్య అసోసియేషన్ వారు ఈరోజు చిత్రా పౌర్ణమి సత్యనారాయణ పూజ జరిపిస్తున్నాము. దగ్గర దగ్గర నలభై ఐదు మంది జ జతలు ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ఆ, మేము ఆ, ప్రతి సంవత్సరము సత్యనారాయణ పూజ చేస్తూ ఉంటాము మా అసోసియేషన్ తరపున. ఆ, ఈరోజు మా చిత్రా పౌర్ణమి విశేషం వల్ల ఈ రోజుకి మేము స- పూజ చేయడానికి నిశ్చయించినాము. ఆ, మన వాళ్ళందరూ కూడా చాలా కోఆపరేట్ చేసి ఈ యొక్క ప్రోగ్రాంకు వచ్చి ఉన్నారు. ఈ ప్రోగ్రాం చాలా జ- విజయవంతంగా జరగాలని మేము అందరూ కలిసి కోఆపరేట్ చేయాలని ప్రార్థిస్తున్నాం.
నమస్కారం అండి. మేము ఇప్పుడు ఇవాళ వలసరవాకం ఆర్యవైశ్య అసోసియేషన్లో సత్యనారాయణ స్వామి పూజ చేస్తున్నాము. ఈ ప- అసోసియేషన్ వచ్చి నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి ఉంది. ఈ దీనికి నేను ఇప్పుడు నా పేరు రత్న కుమార్, సెక్రటరీగా ఉన్నాను. నారాయణ గారు వచ్చేసి ప్రెసిడెంట్గా ఉన్నారు. నరసింహరావు గారు వచ్చేసి ట్రెజరర్గా ఉన్నారు. మేము ముగ్గురు దీంట్లో ఉన్నాము. ఇది కాకుండా మా టీం మొత్తం అందరూ కలిపి ఇవాళ వా- సత్యనారాయణ స్వామి పూజకు ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ దీనికి వచ్చి ప్ర- ప్రతి ఒక్కరుమే వచ్చేసి చాలా కృషిగా ఆర్య వైశ్యస్ అందరమే దీన్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇదే మరి ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాము, చేయబోతాము. ఈ దీనికి వరకు ఇచ్చిన సపోర్ట్ ఇచ్చిన అందరికీ మేము చాలా thanks చెప్పుకుంటున్నాము. Thank you sir.
జై వాసవి. ఈరోజు చాలా విశేషమైన చిత్రా పౌర్ణమి రోజు సత్యనారాయణ పూజ ఏర్పాటు చేస్తున్నాము వలసరవాకం ఆర్యవైశ్య అసోసియేషన్ తరపున. నా పేరు వాసవి అమరనారాయణ. ఆ, ఇంత ముందర మాట్లాడారు సెక్రటరీ గారు. ఆయన వచ్చి వాసవి దత్తకుమార్ వచ్చి అందరూ వాసవి క్లబ్ లో కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ గా ఉన్నాము. ఆ, వాసవి క్లబ్ చెన్నై వచ్చి ఆ, వలసరవాకం ఆర్యవైశ్య అసోసియేషన్ నుంచి మొదలైన ఒక ఆర్గనైజేషన్ దా. వలసరవాకం ఆర్యవైశ్య అసోసియేషన్ నైన్టీ త్రీలో స్టార్ట్ చేసి ఇన్ని ఏళ్ళు బాగా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. ఎప్పుడూను క- తప్పకుండా ఆ, ఆవని అవటం అంటే ఆ, సంక్రాంతి పండగల ఇది జంజాల పండుగ క- తప్పకుండా చేస్తాము. సత్యనారాయణ పూజ కూడా చాలా ఏళ్ళు బాగా విశేషంగా చేస్తున్నాము. ఇంకా కొన్ని వే- సినిమాలు, ప్రోగ్రామ్స్, ఈ ప్రో ఆ, మిగతా ప్రోగ్రామ్స్ అంటే కూడా జా నైన్టీ త్రీ నుంచి రెగ్యులర్ గా జరుగుతూనే ఉంది. సత్యనారాయణ పూజ రెగ్యులర్ గా చేయాలనేసి ఆ, మనసులో ఉండాలి. ఈ ఇంకా ఇప్పుడు వచ్చి మధ్యలో ఒక ఫోర్ ఇయర్స్ కరోనా వల్ల స్టాప్ అయింది. కరోనా వల్ల మిగతా కారణ మిగతా ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం స్టాప్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం నుంచి కొత్త ఆఫీస్ బేరర్స్ మన వాసవ్యన్ నారాయణన్ గారు ప్రెసిడెంట్ గా తీసుకున్నారు. వాసవ్యన్ రత్నకుమార్ గారు సెక్రటరీగా ఉన్నారు. వాసవ్యన్ మీన్, ఆ, నరసింహరావు గారు ట్రెజరర్ గా ఉన్నారు. నేను జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. టిఏ రమేష్ అనేసి ఈ- ఇప్పుడు ఈ రోజు ప్రాజెక్టుకు చైర్పర్సన్, ఆయన వచ్చి వైస్ ప్రెసిడెంట్. ఇంకొకరు కాకర్ల బాలాజీరావు గారు ఇంకొక వైస్ ప్రెసిడెంట్. ఈ విధంగా మేము మాత్రం కాకుండా ఎగ్జిక్యూటివ్ కమిటీను చాలా కోఆపరేటివ్ గా ఈ రోజు కార్యక్రమానికి అందరూ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ కూడా డొనేషన్స్ ఇచ్చి ఉన్నాము. పూజకు గాను కపుల్ దగ్గర నుంచి ఒట్టి రెండు వందల యాభై రూపాయలే కలెక్ట్ చేస్తున్నాము. భోజనాలన్నీ ఏర్పాటు చేస్తున్నాము. విశేషంగా పూజకు కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇస్తున్నాము. ఫోటో, ఆ, పు- పుష్పం, ఆ, టెంకాయ, పండు అన్ని అన్ని ఏర్పాటు చేసి అన్ని డిస్ట్రిబ్యూట్ చేయబడింది. నలభై ఐదు కపుల్స్ పేరు ఇచ్చి వచ్చున్నారు. సండేగా ఉంటే తప్పకుండా ఒక ఇంకా డబుల్ అయి ఉండేది. ఉంటే కూడా ఈ రోజు ముఖ్యమైన రోజు కాబట్టి ఈ రోజు చేసేదంటే సంతోషంగా ఉంది. ఇంకా మీట వలసరవాకం ఆర్యవైశ్య అసోసియేషన్ చాలా ప్రోగ్రామ్స్ రెగ్యులర్ గా జరిపించాలని అనుకుంటున్నాము. ముఖ్యంగా సత్యనారాయణ పూజ, తర్వాత జంజాల పండుగ తప్పకుండా ఉంటుంది. సినిమాలు వేస్తున్నాము. ఇంకా మీట ఏమేం ప్రోగ్రామ్ కుదిరేదంటే ఏది చేయవలనో తప్పకుండా ఇంక మీట జరుగుతుంది. వలసరవాకం ఆర్యవైశ్య అసోసియేషన్ లో ఈ వలసరవాకం ఏరియాలో ఉండే మన వైశ్యస్ని మెయిన్గా బెనిఫిట్ చేసే మరి, కమ్యూనిటీకి బెనిఫిట్ చేసే మరి మజ్జిగ పోయడం అది కూడా చేస్తాము. సో ఇంకా మెంబర్స్ వచ్చి చేరాలని చెప్పి ఈ దీ- ఒక ఆపర్చునిటీ మూలంగా అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. చూసే వాళ్ళు వైశ్యస్ని మిగతా వాళ్ళకి చెప్పి వా వాళ్ళ వలసరవాకం ఆర్యవైశ్య అసోసియేషన్ చేరండి అని కొంచెం చెప్పి రికమెండ్ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాము. ఈ రోజు ప్రోగ్రామ్ పూజ వచ్చి దిగ్విజయంగా జరగాలని చెప్పి ప్రార్థిస్తున్నాము. జై వాసవి.